అందరికీ నమస్కారం. జామీ ఫ్రేమ్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, సురేష్ ప్రొడక్షన్స్ వారు నిర్మించినటువంటి చక్కటి కుటుంబ కథా చిత్రం దేవత. 1982లో ఈ సినిమా విడుదలైంది. ఇందులో అనేక ఆసక్తికరమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి. ప్రేమలు, బాధ్యతలు, ఆత్మీయతలు, త్యాగాలు, అలాంటి మనసును కదిలించే సన్నివేశాలు అనేకం ఉన్నాయి. అలాగే కొన్ని పాత్రలు మాట్లాడేటప్పుడు మాటలు పొదుపుగా కూడా రాశారు మాటల రచయిత. నాలుకకు ఎముక లేదంటారు, అయితే అది మెదడు ఆధీనంలో ఉంటుంది. కొన్ని చోట్ల మాటలు ఆచితూచి అద్భుతంగా రాశారు రచయిత. అలాగే ప్రేమకు సాహసం అవసరం, అలాగే సహనం, త్యాగం కూడా అంతే అవసరం అనే విషయం చక్కగా పరిగణలోకి తీసుకొని ఈ చిత్ర కథ బాగా నడిచింది. ఇక సినిమా కథ చర్చలు సమయంలో అసలు ఈ సినిమా కథ గురించి మాట్లాడుకునేటప్పుడు ఏం మాట్లాడుకున్నారంటే, సినిమా కథ సత్యానంద్ గారు రాశారు. కథ నచ్చి రాఘవేంద్రరావు గారు రామానాయుడు గారిని వెళ్ళి అక్కడికి వెళ్ళి కథ చెప్పారు. కథ చెప్తే ఆయన కొంతకాలం అంతకుముందు విన్నదిట్టుగానే ఉన్నది, అయినా కొంత అనుమానించారు. ఎందుకంటే అప్పటికే రాఘవేంద్రరావు గారు డైరెక్టరు, ఈ సినిమా డైరెక్టర్ కూడా ఆయనే. అప్పటికే వేటగాడు, అడవిరాముడు, జస్టిస్ చౌదరి వంటి మాస్ చిత్రాలకు దర్శకత్వం వహించిన రాఘవేంద్రరావు గారు ఇది కేవలం మహిళా చిత్రం, ఆయన నుంచి మహిళలు ఆకట్టుకునే విధంగా కథాంశం ఉంది కాబట్టి ప్రేక్షకులు ఆదరిస్తారా అని అనుమానించారు. అంతే అయితే ముఖ్యంగా దర్శకుడి మీద ఉండేటటువంటి నమ్మకంతో చివరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రామానాయుడు గారు. అయితే నవరసాలు కలిసి ఉన్న ఈ సినిమా విడుదలైన తర్వాత అఖండ విజయం సాధించింది. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ప్రధానంగా ఇందులో శోభన్ బాబు, శ్రీదేవి, జయప్రదల చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. అక్కడక్కడ మిర్చి మసాలాలు జోడించారు సినిమాకి. మొత్తం మీద దేవత సినిమా శోభన్ బాబు గారి వల్ల అది, అంటే శోభన్ బాబు అలాగే జయప్రద, మొత్తానికి జయప్రద, శ్రీదేవి అంతా కలిసి నటించారన్నది ఒక విషయం. కానీ అద్భుతంగా ఇది బాగా హిట్ అవ్వడానికి కారణం శోభన్ బాబు గారు అని ఆ రోజులో అన్నారు. అలాగే చక్రవర్తి గారు కూడా ఇందులో పాటలు చాలా మంచి పాటలు రాశారు. ప్రతి పాట హిట్ సాంగ్ కిందే ఉన్నది ఇది ఇందులో.
రామానాయుడు గారు మొదట్లో కొంచెం అనుమానించి కొంచెం ఆలోచించారు సినిమా గురించి. ఎందుకంటే భారీ పెట్టుబడి సినిమా ఇది. అంత పెట్టుబడి చేసిన తర్వాత రాఘవేంద్రరావు గారు మాస్ సినిమాలే తీస్తున్నారు, మహిళలకు మరి పనికొచ్చే సినిమా అవుతుందా లేదా అని చాలా భయపడ్డారు. భయపడటం అంటే ఎట్లా ఉంటుంది అది ఆయనకి కొంచెం అనుమానం వచ్చింది. వచ్చినందుకు శోభన్ బాబు గారి మీద ఉన్నటువంటి ఒక అంటే నమ్మకం. అలాగే రాఘవేంద్రరావు గారు కూడా, రాఘవేంద్రరావు గారికి సినిమా అంటే మరి అందరికీ ఇదే కదా. రాఘవేంద్రరావు గారి సినిమా ఎప్పుడైతే అనుకున్నారో డైరెక్టర్ మీద ఆయన చాలా ఎంతో నమ్మకం ఉంచి ఈ సినిమా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సినిమా చాలా బాగా వచ్చింది. ఎన్నో అనేక చోట్ల సద్దినోత్సవాలు చేయించుకుంది అది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. నమస్తే, సెలవు.